కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన శక్తివంతమైన దీపాలు ఏంటో, ఆ శక్తివంతమైన దీపాలు వెలిగించడం వల్ల కలిగే అద్భుత ఫలితాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఉసిరికాయ దీపం. ఇది పాప విమోచనానికి దీపం. ఉసిరికాయలో ఒత్తి పెట్టి నెయ్యి పోసి దీపం వెలిగిస్తే జన్మ జన్మల పాపాలు కరిగిపోతాయి అని శివపురాణం చెబుతోంది. శివాలయంలో నందీశ్వరుడి ముందు లేదా తులసికోట దగ్గర వెలిగిస్తే శివకేశవుల అనుగ్రహం కలుగుతుంది. రెండవది నారికేల దీపం. ఈ దీపం వెలిగించడం వల్ల అప్పుల బాధలు తీరిపోతాయి. ముందుగా ఒక కొబ్బరి కుడకను తీసుకుని ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 5 ఒత్తులతో దీపం వెలిగించాలి. లేదా 2 ఒత్తులు ఒకటిగా చేసి అలాంటివి 3 ఒత్తులు, ఒకటి తూర్పు, ఒకటి ఈశాన్యం, మరొకటి ఉత్తరం దిశలుగా ఉంచి పళ్ళెంలో గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి బియ్యం పోసి దానిపై నారికేల దీపం పెట్టడం శుభప్రదం. ఈ నారికేల దీపం సోమవారం లేదా కార్తీక పౌర్ణమి రోజున ప్రదోషకాలంలో ఇంట్లో పూజా మందిరంలో వెలిగిస్తే అప్పుల బాధలు తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. మూడవది పిండి దీపం. ఈ దీపం వెలిగించడం వల్ల సుఖ సంపదలు కలుగుతాయి. పిండిలో కొంచెం బెల్లం, ఆవు పాలు కలిపి ప్రమిదలా చేయాలి. దానిలో నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. పిండి దీపం పూజ గదిలో లేదా తులసి కోటల ముందు పెడితే మరింత శ్రేయస్కరం. నాలుగవది 365 ఒత్తుల దీపం. ఇది సంవత్సరమంతా దీపారాధన చేసిన ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో ఒక్కరోజు 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే ఏడాది పాటు దీపం పెట్టినంత పుణ్యం లభిస్తుంది. 365 ఒత్తుల దీపం ఇంట్లో కానీ శివాలయంలో కానీ చేయవచ్చు. ఓం నమః శివాయ.